ఇది యొక్క చిన్నజీయర్ అనేటోడు ఒక మొత్తం నూట మూడు యొక్క పాస్టర్ల పేర్లు పంపించిండు మన తెల రెండు తెలుగు రాష్ట్రాల్లో, అంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా తెలంగాణలో ఎవరైతే పాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరి హిట్ లిస్ట్ పంపించిండంట. సో చిన్నజీయర్ స్వామి, సో వాడు స్వామీజీ, స్వామి సర్వసంగ పరిత్యాగి అయిన స్వామీజీకి ఏం పని? సో మతం పేరు మీద వాళ్ళ రాజకీయం చేస్తున్నారు. గోదావరి జిల్లాలో చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు. సో సో ఆ క్రమంలో నూట మూడు మంది పాస్టర్లని పేర్లని అక్కడ ఏది పంపించిండంట అమిత్ షాకి. అది సింపుల్. అమిత్ షా దాకా పోతుందా అని ఎవరైనా ఆలోచిస్తే చాలా సింపుల్. బా ఇక్కడ ఎవరైతే ఇక్కడ లోకల్లో ఉంటారో వాడు ఆర్ఎస్ఎస్ వాడు కానీ, ఈ చిన్నజీయర్ గాడు కానీ, ఇంకోడు కానీ వాళ్ళ యొక్క బాధని ఆ అమిత్ షా దగ్గరికి చేరవేస్తారు. మధ్య వీళ్ళ అమిత్ షా పక్కకున్న వాళ్ళకి ఎగ్జాంపుల్, నా నన్ను నన్ను నాకు సుపారీ, ఒక నల్లోని సుపారీ ఇచ్చి నన్ను చెప్పడానికి ఒక ఆర్ఎస్ఎస్ వాడు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే, ఈ ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు లేకపోతే ఈ చిన్నజీయర్ లాంటి మఠాధిపతులు పీఠాధిపతులు ఏం చేస్తారంటే అక్కడ అమిత్ షా పక్కకున్న ఇంకో ఆర్యబాపను అని చెప్తారు. నా కేసులో ఈ ఆర్ వరంగల్ చెందిన ఆర్ఎస్ఎస్ వాడు చేతనా కొడుకు రామ్ మాధవ్ అనేటువంటి చెప్పిండు. ఆర్ఎస్ఎస్ అమిత్ షా పక్కకుంటాడు. అమి అమిత్ షాకి ఎందుకు చెప్తారు? అమిత్ షా యొక్క అప్రూవల్ కావాలి, బ్లెస్సింగ్స్ కావాలి. ఎందుకోసం? అమిత్ షా అప్రూవల్ ఇస్తే రేపొద్దున కేసు అయినా ఇంకోటైనా దాని నుంచి రక్షిస్తాడు కాబట్టి. కాబట్టి అమిత్ షా గో హెడ్ అంటే చాలు, ఇక వీళ్ళు మిగతాదంతా చేసి పెడతారు. చేసినాక ఆ కేసు నుంచి తప్పించుకోవడానికి, కేసు నీరుగార్చడానికి, విచారణ జరగకుండా ఉండడానికి అమిత్ షా ఎవరికి ఫోన్ చేయాలన్నా చేస్తాడు, అయిపోతుంది. చెప్తే లేకపోతే వాళ్ళ పని చేస్తా అంటాడు. బిఎల్ యొక్క కే కేసీఆర్ మొత్తం బయట పెట్టిండు కదా, ఆ యొక్క ఆయన వాళ్ళ ఎమ్మెల్యేని కొనుక్కుంటుంటే వీడియోతో సహా. మరి ఆ బిఎల్ సంతోష్ శిక్ష పడాలి కదా. గత సుప్రీంకోర్టుకు పోయింది కేసు, ఇక విచారణకు రాదు. సో అట్లా ఇక వాళ్ళ అరాచకాలు ఎన్నో ఉన్నాయి. సో కాబట్టి ఆ క్రమంలో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం నూట మూడు మంది వాళ్ళ టార్గెట్, వాళ్ళ మొత్తం పాస్టర్లను లేపేయాలనేది వాళ్ళ టార్గెట్. లేపేస్తారు. మీరు ఆలోచించండి, హిందూ కరసేవకులను చంపిన వాళ్ళు, మూడు వేల మంది యొక్క ముస్లింలను చంపిన వాళ్ళు, నిండు శూలాలైన గర్భవతిని కో బిడ్డ కోసి ఆమెను చంపి ఆ లోపల ఉన్న బిడ్డను కోసి బిడ్డను కూడా బిడ్డని కత్తి కొనమొనకి ఎగిరేసినటువంటి ఆరెంజ్ తాలిబాన్లు ఏమైనా చేయగలుగుతారు? వాళ్ళకి ఎథిక్స్ మోరల్స్ ఏం లేవు. వాడు పెయిడ్ బ్యాచ్, పైసలు ఇస్తే ఏమైనా చేయడానికి ఒక్క నిమిషం వెనకాడరు. మహిళలని తోటి సో యొక్క మహిళామణులని వీధులలో మూడు వందల మంది యొక్క నడి రోడ్డు మీద బట్టలు లేకుండా వేసి కింది భాగాల్లో ఏళ్ళు పెట్టి చేస్తున్న వాళ్ళు ఏమైనా చేయగలుగుతారు? అరాచకం అరాచకులు వాళ్ళు, నీచులు, నికృష్టులు. ఆ జంబికత్తి రోడ్ల మీద అమ్మితే వాడు జంబికత్తి పట్టుకొని తిరుగుతుంటే ఒక్క పోలీసు వాడు ఏమంటలేడే?
మిట్ట మధ్యాహ్నము ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రు, ఆ యొక్క త- ఆ యొక్క తల్లిదండ్రులను చంపిర్రని పోలీస్ కంప్లైంట్ చేస్తే ఆ పిల్లలు చంపిర్రు యూపీలో. నడి మిట్ట మధ్యాహ్నము యొక్క ఏది ట్రాక్టర్ ఎక్కిచ్చిర్రు రైతుల మీద లఖీంపూర్లో ఏడు వందల మంది రైతులను చంపిర్రు, డేటా అడిగితే లేదన్నారే. అట్లాంటి వాళ్ళు రైతుల యొక్క వాటికి చూల సుబలు పెట్టిర్రే. యొక్క ఏంది పంజాబ్ రైతులు అక్కడ ఢిల్లీలో వచ్చి గొల యొక్క వాళ్ళు ధర్నా చేస్తే యొక్క ఆర్మీలో వాడేటువంటి వాటి డ్రోన్ డ్రోన్ల సహాయంతో వాళ్ళ మీద బాంబుల వర్షం కురిపించిర్రే. జాతిపిత అయిన మహాత్మా గాంధీని వీళ్ళు స్వతంత్రం గురించి కొట్లాడి కొట్లాడిన మహనీయుని చంపేసిన వాళ్ళు, సుంతి చేయించుకొని ముస్లిం చంపారని ప్రచారం చేసుకున్న వాళ్ళు, they can do anything, they will they are doing anything. ఇలా ముస్లింలకు సంబంధించిన ప్రతిపక్షాల దగ్గర డబ్బులు ఉండొద్దని చెప్పి యొక్క ఏది ఆ, యొక్క నల్లధనం పోవాలని అబద్ధం చెప్పి దే యొక్క ఏది రో నోట్ల నోట్ల రద్దు చేసి భారతదేశం యొక్క వ్యా- మొత్తం వ్యాపార వ్యవస్థని అట్లనే ప్రతిపక్షాలను చంపే ప్రయత్నం చేసిన వాళ్ళని, ప్రతిపక్ష నేతని ఒక నాలుగు తరాల ప్రధానమంత్రులు ఉన్నటువంటి రాహుల్ గాంధీని జైల్లో పెట్టే ప్రయత్నం చేసిన వాళ్ళని తీసుకుపోయి డైరెక్ట్ ముఖ్యమంత్రులనే యొక్క జైల్లో పెట్టిండు. అరవింద్ కేజ్రీవాల్ని, హేమంత్ సోరెన్ని. ఇట్లా ఇరవై ఏళ్ల కింద అరుంధతి రాయ్ ఏమో అన్నదని ఆమెను ఇప్పుడు జైల్లో పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇక గరవ వరవరరావు యొక్క ఏది ఇట్లాంటి యొక్క యొక్క గు- మా- ప్రశ్నించే వాళ్ళని సాయి ప్రొఫెసర్ సాయిబాబా, జర్నలిస్టులు, ఈ యొక్క స్టాండింగ్ కమెడియన్స్, ఇట్లా ఎంతో మందిని అరాచకంగా వాళ్ళు చేసిందేం లేదు, వాస్తవాలు చెప్పితే చెప్తున్నందుకే ఇన్ని చేసిన వాళ్ళు గీ గీ నూట మూడు మంది పాస్టర్లను లేపేసిన వాళ్ళకు పెద్ద పనా అది? వాళ్ళు అది అందుకే అంటారు వాళ్ళు హిందుత్వం కాదు, దయచేసి హిందుత్వం కానే కాదు వాళ్ళు. ఆ- ఈ యొక్క సనాతన అధర్మానికి చెందిన బ్రాహ్మణ ముండా కొడుకులు వాళ్ళు. సు- బ్రాహ్మణులు పైన ఉండాలి సుప్రీమసీ కోసం, వాళ్ళు వాళ్ళు పైన ఉండాలి, మిగతా వాళ్ళందరినీ బ్రహ్మ ఎందుకు పుట్టించిండు బ్రహ్మ ముడ్డిలకెళ్ళి అంటే వాళ్ళకు ఈ బ్రహ్మ ముక్కులకెళ్ళి వచ్చిన వానికి సేవ చేయడానికి మాత్రమే. సేవ చేయాలంటే వీడు బతుకుండాలి కాబట్టి ఈ ముడ్డిలకెళ్ళి వచ్చిన వానికి ఒక ఐ రెండు రొట్టెలు ఇస్తా, లేకపోతే ఐదు కిలోల దొడ్డు రేషన్ ఇస్తా, మీరు ఎందుకంటే బతకాలి కాబట్టి, బతికితే మాకు సేవ చేయగలుగుతారని. ఈ ఈ కాలంలో కూడా అస్సాం ముఖ్యమంత్రి అయినటువంటి హేమంత్ సు- ఆ యొక్క బిశ్వ శర్మ అంటాడు, ఆర్య బ్రాహ్మణుడు, విదేశం నుంచి బతకడానికి వచ్చిన విదేశీ ఆర్య తెల్లతోలున్న ఆర్య బ్రాహ్మణుడు ఈ ఈ రోజులో కూడా ఆ మాట మాట్లాడతాడు. వాడు ఏ ఏ గ్రంథ ఏ ఈ సనాతన అధర్మంలో ఉన్న ఏ మంత్రమన్నా తీసి చదవండి, బ్రాహ్మణుని పైన ఉండేదే చెప్తుంది అల్ల ముచ్చట. అది మనకు అర్థం కావద్దని సంస్కృతంలో చెప్తాడు, తెలుగులో చెప్తే వాని గుడికి ఓడిపోడు. ఇది పరిస్థితి. ఆ క్రమంలో they can do anything anything. అర్థమైందా? ఇవాళ ముస్లిం ఓటే వాళ్ళకి ఓటు వేయకపోతే ఎవరినైనా ఇబ్బంది పెడతాడు. వాళ్ళకి ఓటేస్తే వాళ్ళకి వాళ్ళ ముస్లింలైనా సరే వాళ్ళకి ఈ యొక్క రంజాన్ కిట్లు పంచుతాడు. ఏది బోహరా బోహరా ముస్లిమ్స్కి అంటే ఇవాళ అస్సాంలో ఓటేస్తే బీఫ్ పంచుతా అంటాడు, మళ్ళీ గోమాత అని మళ్ళీ ముచ్చట చెప్తాడు. మళ్ళీ భారతదేశంలో ఉన్న మొత్తం బీఫ్ కంపెనీ ఎవరి?
అదే అదే బ్రాహ్మణులై, ఆర్య బ్రాహ్మణులై. అంటే ఇక్కడ మనం గమనించాల్సిన అధికారము, డబ్బులు వాళ్ళ చేతిలో ఉండాలి. అంతకుమించి ఇక్కడ వేరే లాజి ఒక ఒక సిస్టము, ఒక లాజిక్ ఏమీ లేదు. వాడు రాసిందే పుస్తకం, వాడు రాసిందే వేదం, వాడు చెప్పిందే వేదం, వాడు వాడు చేసిందే శాసనం. ఆ శాసనంలో ఏముంటది? బ్రాహ్మణ ఐదు శా ఒక ఒక శాతం ఉన్న బ్రాహ్మణుడు పైన ఉండాలి, మిగతా వాళ్ళందరూ గడ్డి తిన గడ్డి తిని బతకాలి కదా. ఒక మూడు శాతం ఉన్నవానికి పది శాతము యొక్క ఈడబ్ల్యూఎస్ కింద రిజర్వేషన్ చేస్తాడు. మరి బీసీలకు రిజర్వేషన్ చేయరా చట్టసభల్లో అంటే చేస్తలేడు. మళ్ళా బీసీల కోసమే పుట్టిన ప్రధాని అంటాడు. బనియా బనియా అయినటువంటి మోడీ యొక్క తెలి కులం అంటే వాళ్ళు యొక్క నూనె నూనె అమ్ముకునే నూనె తయారు చేసి అమ్ముకునే వ్యాపార కులానికి చెందినవాడు, వాడు బీసీ అని చెప్పుకుంటాడు. మళ్ళా మేము గెలిస్తే తెలంగాణ ముఖ్య బీసీని ముఖ్యమంత్రి చేస్తా, రాజస్థాన్లో బీసీని ముఖ్యమంత్రి చేస్తా, అస్సాంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తా అని అస్సాంలో గెలిచి అడ్డదారులు గెలిచిర్రు, రాజస్థాన్లో అడ్డదారులు గెలిచిర్రు. మరి అక్కడ రెండు చోట్ల బ్రాహ్మణ బ్రాహ్మణ్ని యొక్క ఏది ఆర్య బ్రాహ్మణ్ని అక్కడ ఏది సీఎం చేసిర్రు. అంటే వాడు చెప్పే మాటలకి చేతలకి ఎక్కడా పొంతం లేదు, ఒక ఎథిక్స్ లేవు, ఒక లాజిక్ లేదు. కాబట్టి దయచేసి మన జాగ్రత్తలు మనం ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఏ పోలీసు వ్యవస్థలు ఏవి కూడా అంతెందుకు, నిన్న ఆ దారమోని గిరీష్ అనేట ఆయన వాళ్ళది వాళ్ళే బీజేపీ కోసం నేను ప్రాణమైనా ఇస్తాను అని ఎట్లా కొట్టిర్రు? మా బీజేపీ సంబంధించిన వాళ్ళు వాళ్ళది వాళ్ళే ఎట్లా అర్థం చేసుకోండి. ఇక మన పోలీసు వ్యవస్థలు, మన దగ్గర ఉన్న వ్యవస్థలు, నువ్వు ఫోన్ చేస్తే ఆ శవం చచ్చిపోయినాక శవాన్ని తీసుకోవడానికి వస్తారు పోలీసులు. అది అది నేను పోలీసుల తప్పు పడతలేను, అది వ్యవస్థలో ఉన్న లోపం. ఆ యొక్క అది వ్యవస్థలో ఆ యొక్క వేల సంవత్సరాల నుంచి వందల సంవత్సరాల నుంచి ఉన్న లోపాలను లోపాలు. ఒక ఇప్పుడు అమెరికాలో ఐదు నిమిషాలు వాడు పోలీసుడు వస్తాడు. అంటే మొత్తం చచ్చిపోయినాక శవాన్ని తీసుకోవడానికి వస్తారా? ఆ ఇన్సిడెంట్ కాకుండా కాపాడడానికి పోలీసులు రావాలి కదా. అంటే దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి, ఆ ప్రాసెస్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. అది అయిందా, నిజంగా అయిందా, ఎందుకు వచ్చిండు అనే లోపల ముసలిది నీళ్ళు ఆడుతుంది, ఆ లోపల వాడు చచ్చిపోయి వాడు కొట్టేసి వెళ్ళిపోతాడు. అట్లా కాదు కదా, వాడు కంప్లైంట్ చేసిండగానే ఉరికి రావాలి కదా. ఉరికి వచ్చినాక ఆ యొక్క ఆ యొక్క ఆ ఉపద్రవాన్ని ఆపినాక తర్వాత నువ్వు ఇన్వెస్టిగేషన్ చేయి. ఫస్ట్ అయితే నువ్వు ఇన్సిడెంట్కి వస్తే మళ్ళీ ఫ్యూచర్లో ఎవడన్నా రావాలంటే అట్లా చేయాలంటే భయపడతారు కదా, ఐదు నిమిషాల పోలీసు వస్తాడని. ఆ వ్యవస్థను ఏర్పాటు చేసుకునే దమ్ము లేదా? మళ్ళీ ఇద్దరు కానిస్టేబుల్ పంపిస్తే వాడిని కట్టించి పంపితే వాడేం చేస్తారా? వాడిని కూడా కొట్టి పంపిస్తారు. ఓ జీప్లో ఒక జీపో ఒక పెద్ద వెహికల్లో ఒక పది మంది మంచిగా గన్నులు పట్టుకొని వస్తే పోలీసు వాడు అప్పుడు వాడు భయపడతాడు, వాడు పారిపోతాడు. అంతేగాని రెండు కానిస్టేబుల్కి వాడికి ఒక రెండు కట్టెలు ఇచ్చి పంపిస్తే ఏం ఏం చేస్తారో వాడిని కూడా ఆ కట్టెలు తీసుకొని వాడినే కొట్టు పొట్టు కొట్టి పంపిస్తారు. సో ఈ వ్యవస్థలు ఉన్నాయి. అట్లనే ఈ గతంలో చెప్పినట్టు వీళ్ళందరి యొక్క ఈ పోలీసు అధికారులని, సిబిఐ అధికారులని ప్రజలే ఎన్నుకోవాలి. అప్పుడే అవి ఇండిపెండెంట్గా పనిచేస్తాయి. లేకపోతే అవి బీజేపీ పార్టీ అనుబంధ సంస్థ లెక్క పనిచేస్తాయి. Then there is no use, then the abuse will continue.
సో ఆ క్రమంలో మనకు వచ్చిన సమాచారం మేరకి ఏది నూట మూడు మంది పాస్టర్లను లేపేయాలనేది ఈ చిన్నజీయర్ స్వామి అనే దరిద్రుడు యొక్క అమిత్ షాకి చేరవేయడం జరిగింది. అమిత్ షా అది ఎట్లా ఎట్లా ఎగ్జిక్యూట్ చేస్తున్నాడు అంటే దాని ఆ పథకాన్ని ఈ బీజేపీ ఎంపీలకి దిశానిర్దేశం చేస్తుండు. ఏమని, మొన్న చేసిండు కదా ప్రవీణ్ పగడాల బ్రదర్ది, వాళ్ళ వాళ్ళ యొక్క యొక్క ఆధీనంలో ఉన్నటువంటి వాళ్ళ ప్రాంతంలో ఏ పాస్టర్కి పాపులారిటీ ఉంది, ఏ పాస్టర్ ఎక్కువ చెడగొడుతున్నాడు, ఎక్కువ ఎక్కువ యాక్టివిజం చేస్తున్నాడు అనేది ఈ అమిత్ షా ఈ ఎంపీలను కూడా కనుక్కుంటాడు అన్నట్టు. కనుక్కొని ఆ విధంగా ఆ యొక్క ఏది గోదావరి జిల్లాలో చెందినటువంటి నరసాపురం ఎంపీ అయినటువంటి ఆ శ్రీనివాస వర్మ అనేటువంటి తోటి ఆ పెయిడ్ కిల్లర్స్ ని హైర్ చేసుకొని, కాంట్రాక్ట్ కిల్లర్స్ ని లేదా సుపారీ గ్యాంగ్ హైర్ చేసుకొని ఆ విధంగా ప్రవీణ్ పగడాల బ్రదర్ని హత్య చేయడం జరిగింది. అతనితో మొదలు షురువు అయింది, అతనితో మొదలైంది. ఫస్ట్ లిస్ట్ లో ఏడుగురు ఉన్నారంట, తర్వాత మిగిలిన వాళ్ళు నూట మూడు మంది మొత్తం ఉన్నారంట. ఆ క్రమంలో మనకు వచ్చిన సమాచారం మేరకి ధర్మపురి అరవింద్కి ఇచ్చిన బాధ్యత ఏంది అంటే బెల్లంపల్లి ప్రవీణ్ కుమారు మరియు Sharon sister sisters or sister, so వాళ్ళ వాళ్ళని లేపేయాలి. అందుకోసం ధర్మపురి అరవింద్ మొత్తం యొక్క ఆల్రెడీ అన్ని రెడీ అయినంట. పది మంది పెయిడ్ వాళ్ళ సుపారీ గ్యాంగ్కి కిల్లర్ కాంట్రాక్ట్ కిల్లర్స్ కి ఆల్రెడీ కాంట్రాక్ట్ కూడా ఇచ్చేసిందంట. With in fifteen days లోపల ప్రవీణ్ బ్రదర్ చని చంపేసినాక విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్ లోపల చేయాలనేది అది మొత్తం ప్లాన్ చేస్తే ఇంత రియాక్ట్ వస్తుంది, ప్రవీణ్ పగడాల బ్రదర్ని చంపింది, ఇంత రియాక్ట్ అవుతారు పబ్లిక్ అని అనుకోలేదంట వాళ్ళు. అనుకోకపోవడం వల్ల ఇప్పుడు ఇంకొక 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 ఫిఫ్టీన్ డేస్ ఇంకో వన్ మంత్ ఆగి ఈ ఫస్ట్ టార్గెట్ బెల్లంపల్లి ప్రవీణ్ కుమార్ అదేవిధంగా షరాన్ సిస్టర్ మీద ఉందంట, ఏది ధర్మపురి అరవింద్. తర్వాత రఘునందన్ రావు వచ్చేసి ఆయనకి ఇచ్చిన బాధ్యత ఏంది అంటే B J P M P pastor Samuel Patta Kings Temple చెందిన ఆయనని ఆయన లేపేయాలని ఆయనకు అది ఆయనకి ఇచ్చిన బాధ్యత అంట రఘునందన్ రావుకి. బండి సంజయ్కి ఇచ్చిన బాధ్యత ఏంది అంటే పాస్టర్ శామ్ కుషోర్ జేసీఎన్ఎం, ఏం పేరు, పాస్టర్ శామ్ కుషోర్ జేసీఎన్ఎం. సో ఆయనకి బండి సంజయ్కి ఇచ్చిన బాధ్యత అంట, అర్థమైందా? సో ఇది ఇది నడుస్తుంది. సో ఈ విధంగా మొత్తం పాస్టర్లను లేపేసి ఆ యొక్క వాళ్ళ హిందూ హిందూ ఈ భారతదేశాన్ని హిందూ దేశంగా చేయాలి అంటే చేయాలంటే ఏం చేయాలి అయితే ఏది హిందుత్వంలో కన్వర్ట్ అయితే కండి, ముస్లిమ్స్ అయినా క్రిస్టియన్స్ అయినా ఎవరైనా హిందుత్వం కాదు సనాతన అధర్మంలో కన్వర్ట్ అయితే కండి, కాకపోతే మేము లేపేస్తాం. ఇది వాళ్ళ టార్గెట్. సో భారతదేశము సెక్యులర్ కంట్రీ కాదు, భారతదేశము సనాతన అధర్మ కంట్రీ, బ్రాహ్మణులే బ్రాహ్మణులే ఎల్లకాలం పరిపాలిస్తారు. కాబట్టి మొన్న నాలుగు వందలు వస్తే చేద్దామనుకున్నారు, అయినప్పటికీ చేసే ప్లాన్లో ఉన్నారు. ఆ వీళ్ళ వెనకాల ఉండి నడిపిస్తున్నంత మఠాధిపతులు, పీఠాధిపతులు, ఆర్ఎస్ఎస్ ముండా కొడుకులు, ఆర్య బ్రాహ్మణులు, అందరు బ్రాహ్మణులే. ఓకే, సో ఆ విధంగా వెనకటికి ఒక మూడు వేల సంవత్సరాలు వెనకకి తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు. ఆ క్రమంలో ఈ అన్ని రాష్ట్రాల్లో వేరే ప్రభుత్వాలను తీసేసేది ఎందుకోసం అంటే ఆ టూ థర్డ్ మెజారిటీ అన్ని రాష్ట్రాల్లో అప్రూవ్ చేస్తే రాజ్యాంగాన్ని ఎత్తేసి మనువాదాన్ని అమలు చేయాలని వాళ్ళ ఆలోచనలో ఉన్నారు. సో ఆ క్రమంలో భారతదేశము హిందూ దేశంగా, హిందూ నేషన్, హిందూ దేశం కావాలంటే అయితే కన్వర్ట్ అనగండి, లేదు అంటే చచ్చిపోండి. ఇది పథకాన్ని అమలు చేయడానికి వాళ్ళు ఇవన్నీ ఇక ఇది ఇది జరుగుతు జరుగుతున్నది. ఓకే, ఆలోచించుకోమని కోరుతున్నాను. నాకు తెలిసిన ముచ్చట చెప్తున్నా. సో ఎవరు జాగ్రత్తలు వాళ్ళు ఉండండి, ఒక్కరే పోకండి, నలుగురు ఒక నలుగురు ఐదుగురు కలిసి వండి, ఎక్కడికైనా పోతే బండి మీద ఒక బందోబస్తు బండి బండిలో వండి, నాలుగు రాడ్లు పెట్టుకోండి, ఒక్కటి కొడితే నాలుగు కొట్టండి. సో మన ఆత్మరక్షణ మనం ఫస్ట్ కొట్టవద్దు, అఫెన్సివ్ చేయొద్దు, కానీ మనని ఒక్క దెబ్బ వేసినానుకో నాలుగు దెబ్బలు వేయాలి. డిఫెన్సివ్కి ఏం కాదు, కొడితే మన ఆత్మరక్షణ కాపాడుకోవడానికి కొడితే తప్పు కాదు చట్ట ప్రకారం కూడా. అర్థమైందా? వాడు కొడుతుంటే చూసుకుంటే కూర్చోలేం కదా, ఆలోచించుకోండి. రూ రూప్ సాగర్ జే, నిజాన్ని నమ్మడం కష్టం, సో అబద్ధం ఈజీగా నమ్మొచ్చు. నౌ నాకు తెలిసిన ముచ్చట చెప్తున్నా బ్రదర్ బ్రదర్. సో మన జాగ్రత్తలో మనం ఉండడం తప్పు కాదు కదా, మనం చూస్తున్నాం కదా. ఇంకా ఆ చేసిన పాపాన్ని చేసిందే పాపం రా అంటే మళ్ళీ ఆ పాపానికి ఆ పాపాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఇంకెక్కువ పాపాలు చేస్తున్నారు. ఒక అబద్ధం కప్పిపుచ్చుకోవడానికి వంద అబద్ధాలు ఆడతారు కదా, అబద్ధాలు ఆడినా మళ్ళీ నిజం బయటకు వచ్చినట్టుగా ఇలా వాళ్ళు చేసిందే హత్య పాపం. ఆ హత్యని అది హత్య కాదు యాక్సిడెంట్ అని ప్రూవ్ చేయడానికి మళ్ళీ ఆ బ్రదర్ యొక్క క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నారు. కానీ ఆయనకు అత్యంత సన్నిహితులు చెప్తున్నారు, ఆ బ్రదర్ తాగాడు, I know him personally అని చెప్తున్నారు. ఆయనకు అత్యంత సన్నిహితులు, ఆయనతోటి రెగ్యులర్గా మాట్లాడేటోళ్ళు. అయినా సరే ఈ అమ్ముడువైన మీడియాలో ఆయన తాగుబోతూ తాక్కుంటా తాక్కుంటా తూలుక్కుంటా పోయిండు. మీరు చెప్పండి, తాగి తాగినోడు ఎవడన్నా మీకు తెలిసి ఒక వంద కిలోమీటర్లు బండి నడపగలుగుతాడా? Use common sense. నాకున్న నాకున్న పరిజ్ఞానం ప్రకారం మ్యాక్సిమం ఐదు నుంచి పది కిలోమీటర్లు నడపగలుగుతాడు. ఆ తర్వాత అతను ఎక్కడో చోట పడిపోతాడు. మూడు వందల యాభై కిలోమీటర్లు తాగిన వాడు నడపలేడు. నేను తప్పు చెప్తే మీకు తెలిసిన డాక్టర్నో, పోలీస్ ఆఫీసర్నో, ఏదైనా ఇన్వెస్టిగేషన్ అధికారినో, ఏదైనా మేధావినో, లేకపోతే పోలీస్ విభాగంలో పనిచేసిన వాళ్ళనో అడిగి తెలుసుకోండి నేను చెప్పింది తప్ప రైటా. తాగిన వాడు మూడు వందల యాభై కిలోమీటర్లు బండి నడపగలుగుతాడా? మరి నడపలేడని తెలిసినప్పుడు అంత పచ్చిగా ఎట్లా అబద్ధాలు ఆడుతున్నారు ఈ ఆంధ్రాకు చెందిన మీడియా సంస్థలు? అది ఆర్టీవీ కావచ్చు, లేకపోతే బిగ్ టీవీ కావచ్చు, లేకపోతే టీవీ ఫైవ్ కావచ్చు, ఏబిఎన్ కావచ్చు, అందరు అమ్ముడు అయిన యొక్క వ్యభిచారం చేస్తున్నారు, మీడియా వ్యభిచారం చేస్తున్నారు. నిత్య సూజ, యా ఎగ్జాక్ట్లీ. సో మన జాగ్రత్తలు మనం ఉందాం.
Yes, it's true. So Pathan Zaheer Khan, thank you, thank you to all my brothers, sisters, friends, everyone. So Charan Raj ఏమంటున్నారు బ్రదర్? ఘోరమన్న మణిపూర్ మణిపూర్లో చూడు ఎంతమందిని చంపారు, ఎంతమందిని చంపారు. వీడు రాకముందు ఎక్కడ గొడవ కాలేదే మణిపూర్లో? మరి ఎట్లయితేనే ఎట్లయితున్నాయి? కావ ఇన్నేళ్ళు లేనిది ఆ గిరిజనుల గిరిజనులకు ఎస్టీలకు ఇచ్చినటువంటి భూములు, ఎస్టీల కింద ఉన్న భూములను గుంజుకునే ప్రయత్నం చేసిర్రు. ఆ క్రమంలో మణిపూర్లో గొడవలైనాయి. దాన్ని మతం రంగు పులుముతున్నారు. ఇప్పుడు వక్ఫ్ భూములు ముస్లింల దగ్గర ఏది దేశ విభజన అయినప్పుడు ఆ యొక్క వెళ్ళిపోయిన వాళ్ళు ఇచ్చిన ఈ మసీదులకు ఇచ్చిన భూములని, లేకపోతే ఇవాళ ఎట్లయితే ఈ బ్రాహ్మణులకు అగ్రహారాలు ఇచ్చినట్టు భూస్వాములకు భూములు ఇచ్చినట్టుగా ఆ విధంగా ముస్లిం రాజులు పరిపాలించినప్పుడు కానీ, లేకపోతే ఆ దేశ విభజన జరిగినప్పుడు ముస్లింస్ వెళ్ళిపోతున్న వాళ్ళు కానీ ఆ దానం చేశారు. వక్ఫ్ అంటే దానం, ఆ యొక్క ఉర్దూ ఉర్దూలను అరబిక్లను. సో ఆ విధంగా దానం చేసిన భూములని నేను మళ్ళీ గుంజుకుంటున్నావు అంటే ఎక్కడ ప్రతిపక్షాల దగ్గర డబ్బులు ఉండొద్దు, వాళ్ళకి ఓటైన వాళ్ళ దగ్గర ఉండొద్దు, కేవలం బ్రాహ్మణుల దగ్గరనే డబ్బులు, మొత్తం దేశ సంపద ఉండాలి. బ్రాహ్మ గుజరాతీ బ్రాహ్మణులు, లేదంటే గుజరాతీ నాయకులు, లేదంటే గుజరాతీ బనియాలు కదా. రైతులకు రుణాలు మాఫీ చేయడు కానీ మళ్ళీ గుజరాతీ బనియాలు అందరికీ మాఫీ చేసిండు రుణాలు. మనం కట్టిన జిఎస్టీ ట్యాక్సులు తీసుకొని ఆ బలిసినలకు ఇచ్చిండు. అది సుస్మితా సేన్కి దొరుకుతాడు వాడు నీరవ్ మోడీ, కానీ యొక్క నరేంద్ర మోడీకి దొరకడు. నల్లధనం చేస్తా అన్నాడు, లేకపోతే ఎక్కడున్నా నల్ల ఈ ఇట్లాంటి వాళ్ళని తీసుకొస్తా అన్నాడు. మరి ఏది అంటే మాటలకి చేతలకి పొంతం లేదు. వచ్చింది దేశ దేశాన్ని సంకనాకించడానికి. వీనాన్ని ఓడో కూసు ఏ దేశ పొడ కూర్చుండే పెట్టిండు భారతదేశం బాగుపడద్దని వీడు వాళ్ళకి తొత్తు తొత్తులుగా పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఇన్ని దేశాల వాళ్ళు టారిఫ్లు వేస్తాము ఇంకోటి చేస్తామంటే కూడా ఒక్క నోరు మెదుపుతలేడు వీడు. బేడీలేసి పంపించినా, లేక సుంకాలు వేస్తామన్నా, ఏం చేస్తామన్నా, చైనా వాడు అక్కుపై చేసినా ఏం మెదుపుతలేడు. ఎందుకని వాళ్ళు ఈయన ఈయన ఎడ్డినా కొడుకు ఈ వీడు చెప్పినట్టు వింటాడు అని చెప్పి భారతదేశం నాశనం చేయడానికి వీని వీడిని కూర్చుండే పెట్టిర్రు. వాడు చెప్పినట్టు వాళ్ళు వాళ్ళకి తల తలొగ్గుతున్నాడు. ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ లేని రాలేని దద్దమ్మ. ఘోరమన్న Manipur, Pawan should also talk about Manipur north state attacks. Pawan గాడ్ అనేటోడు వానికి వానికి అధికారం ఉంటే చాలు, వానికి ఎథిక్స్, మోరల్స్, ఒక విషయ పరిజ్ఞానం ఏది లేదు. వానంత నీచ వాడు సచ్చినా గెలవకపోతుండే ఆ పొత్తు పెట్టుకోకపోతే. పొత్తు పెట్టుకోవడం వల్ల టీడీపీ పడాల్సిన ఓట్లు ఆయనకి పడ్డాయి. లేకపోతే వాడి జన్మల పది జన్మలు ఎత్తినా వాడు గెలవాడు. నేను రాసిస్తా. తెలంగాణలో వచ్చిండు, ఎన్ని వచ్చినాయి? పొత్తు పెట్టుకోకముందు ఎన్ని వచ్చినాయి? ఎక్కడ వచ్చినాయి? ఏ విషయం మీద అవగాహన ఉంది? ఓ పూనకం వచ్చినాక ఒరుతాడు తప్ప ఏ విషయం మీద అవగాహన ఉంది? ఒక ఒక స్టేబుల్గా కాన్స్టెంట్గా ఒక మాట్లాడే శక్తి ఏడుంది? ఏ విషయం మీద అవగాహన ఉంది? ఎన్నిసార్లు మాట మార్చిండు? No, he does not have. వానికి పదవి కావాలి, వానికి, వాని అన్నకి, తమ్మునికి. దరిద్రుడు.
సో అది మిత్రులారా, మెయిన్గా నేను సింపుల్గా ఆ ముచ్చట షేర్ చేద్దామని వచ్చిన. ఎందుకంటే నేను పోస్ట్ పెట్టినా కానీ పోస్ట్ కంటే కూడా నేను మాట్లాడితే ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో మాట్లాడుతున్నా. సో ఏమంటారు, Mailadri Baddipudi, yes you're right, thank you brother. Kumar Kumar Rajesh Mahasena గారు టీడీపీ వీడిని మందలించినట్టు అంటే అది ముమ్మాటికి యాక్సిడెంట్ అని అఫీషియల్ వెబ్సైట్స్ నుండి స్క్రిప్ట్ ఇస్తే రాజేష్ గారు అందరికీ తెలి తెలిసేలాగా స్క్రిప్ట్ చదువుతాడు. తప్పదు బ్రదర్, వీళ్ళంతా రెండు రకాలుగా వాళ్ళు ఏమంటారు ఊడిగం చేయాలి చేస్తున్నారు. ఒకటి వాళ్ళకు వాళ్ళకు ఉన్నటువంటి స్వార్థ ప్రయోజనాలు, అది పదవులు కావచ్చు, పైసలు కావచ్చు. రెండోది ఏం చేస్తున్నారు అంటే మనం న్యాయం ఈ మీడియా ద్వారా, సోషల్ మనకున్న మీడియాల ద్వారా మనం న్యాయాన్ని కా మనం ఏమంటున్నాం, మాకు ఇది నిష్పక్షపాత విచారణ జరగాలి, నిజమైన దోషులకు శిక్షలు పడాలి, ఇట్లాంటి ఇంకోరి మీద పునరావృతం కావద్దు అనేది మన ఆవేదన, రైట్? ఈ నెత్తినోరు కొట్టుకున్న అందుకోసమే కదా నేనైనా, ఇంకో ఇంకో పాస్టర్ అయినా, ఇంకో అనలిస్ట్ అయినా, ఇంకో యూట్యూబర్ అయినా, రైట్? ఇది చెప్తుంటే వాళ్ళు ఆ చెత్తనా కొడుకులు ఉత్తర భారతదేశం నుంచి హిందీలో మాట్లాడుకుంటా, లేకపోతే లోకల్ ఉన్న పోలీసులు ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో వీళ్ళందరికీ కాల్ చేసి యూట్యూబర్లకి ఫేస్బుక్లో ఎవడైనా పోస్ట్ పెడితే అట్లాంటి వాళ్ళకి కాల్ చేసి ఏమంటున్నారంటే మొండా కొడుకులు, ఏది మీరు మత కల్లోహాలు సృష్టిస్తున్నారు, శాంతి భద్రతలకు భంగం వాటిస్తూ వాటిల్లు ఇస్తున్నారు, కాబట్టి మీరు పోస్టులు పెట్టకూడదు, ఎలాంటి మాట్లాడకూడదు. కానీ నువ్వు ఆర్టీవీలో చెప్పుకోవచ్చా, బిగ్ టీవీలో చెప్పుకోవచ్చా, ఏబిఎన్లో చెప్పుకోవచ్చా చెత్త? ఆ అది చెత్తరా అని చెప్తే మేము మేము మత కల్లోహాలు సృష్టించినామంట. అంటే ఎక్కడన్నా రియాలిటీకి దగ్గర మాట్లాడుతుర్రా? పాపం నాకు తెలిసి వాళ్ళ తమ్ ప్రవీణ్ పగడాల బ్రదర్, వాళ్ళ తమ్ము అన్న అన్ననో తమ్ముడు ఆయన మాట్లాడిండు, వాళ్ళ వైఫ్ మాట్లాడింది జెసికా పగడాల. సో వాళ్ళు వాళ్ళు ఏం చెప్పిర్రు, అరే ఇంత చెత్త ప్రచారం చేస్తున్నప్పుడు ఇది కాదు కాదు మా హస్బెండ్ తాగడు, మా హస్బెండ్కి ఇట్లాంటి అలవాటు లేవు, ఎన్నడన్నా తాగి రక్షణ టీవీలోకి వచ్చిండా, ఇంకో దగ్గరికి వచ్చిండా, ఎక్కడన్నా మినిస్ట్రీలోకి పోయిండా, ఆయనకి లేదు అని వాళ్ళ భార్య చెప్పాలి కదా, వాళ్ళ కూతురు ఇంకా వాళ్ళ కుటుంబ సభ్యులు చెప్పాలి కదా. వాళ్ళు ఏం చెప్తున్నారు, స్క్రిప్ట్ రాసిస్తే చదువుతున్నారు ఇంగ్లీష్లో, ఏమని ఈ యొక్క శాంతి భద్రతలు పీస్ ఉండాలి, మాకు యొక్క ఏది మా ప్రాసెస్ ఆ యొక్క వాళ్ళ ఇన్వెస్టిగేషన్ మీద నమ్మకం ఉంది అని ఎందుకు చెప్తున్నారు అంటే వాళ్ళ మీద ఎంత ప్రెజర్ పెట్టిర్రో ఆలోచించండి, వాళ్ళ మీద ఎంత ప్రెజర్ పెట్టి పోలీసు వాడు చెప్పిస్తుండో ఆలోచించండి కదా. మళ్ళీ మా మా ప్రాణాలకి ఏదో ముప్పు ఉంటుందో, కనీసం పిల్లలకి తల్లి అని ఉండాలన్న భయ భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళతో చెప్పిస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు అట్లా చెప్పకూడదు, ఎందుకంటే మీరు కామ్గా ఉంటే రేపు ఇంకోరికి పగడాల బ్రదర్కి అయింది ఇంకెవరికైనా కావచ్చు.
Not only ఒక పర్టికులర్ కమ్యూనిటీ, ఒక పర్టికులర్ రిలీజియన్ కాదు, ఎవరికైనా కావచ్చు. వాళ్ళని ఇప్పుడు నేను ప్రశ్నిస్తున్నా, నేనైతే నేనైతే పక్కా హిందూనే కదా, పుట్టుక నుంచి ఇప్పటి వరకు I'm practising Hindu కదా. చూడండి, ఇక్కడ బుద్ధుడు బుద్ధుడు అంటే నాకు అభిమానం. బుద్ధుని సిద్ధాంతాలు, అతను పిచ్చి పిచ్చి ఏమంటారు ఇట్లా మ్యాజిక్లు, ఇట్లా అద్భుతాలు అయిపోతాయని చెప్పలేదు. ఒక జీవన విధానం కావాల్సిన మోర్ రియాలిటీ దగ్గర చెప్పింది కాబట్టి బుద్ధుని పెట్టుకున్నా. కానీ ఇక్కడ చూడండి, ఈ నటరాజుడు అవి ఉన్నాయి కదా, వినాయకుడు. సో వీడెవడో చెప్తే నేను ఎందుకు మొక్కుతా, వీడు వద్దంటే ఎందుకు ఊరుకుంటా? నేనేది ఈ బీజేపీ పుట్టక ముందు హిందూ ఈ యొక్క హిందుత్వం ఉంది, బీజేపీ పోయినాక ఉంటుంది. వాళ్ళు హిందువులు కాదు, హిందుత్వంలో హింస లేదు, ఇట్లా ఇట్లా లేదు. బుద్ధుడు ఎక్కడ చెప్పిండు యొక్క పరోపకారమే చేయమని చెప్పిండు, ఇట్లా చెప్పిండ్రా? ఇది సనాతన అధర్మము, ఈ బ్రాహ్మణిజము, ఈ మనువాదము. ఆర్యుల ఆర్యులు వేరు, మూలవాసులు వేరు. మూలవాసులది సహనము, ఇదంతా హిందుత్వము కాదు. అయితే ఆ ఆర్య ఆర్యుని ఆర్యులకు సంబంధించిన పుస్తకాలలో ఎక్కడన్నా హిందూ శబ్దం చూపెట్టండి, సింపుల్ అయిపోయింది కదా, హిందుత్వమా కాదు తెలిసిపోతుంది. వేదాలు మొత్తం తీద్దాం, మొత్తం చదువుదాం అన్ని వేదాలు, ఎక్కడైనా హిందూ శబ్దం చూపెట్టండి, నీ ఏం చేయమంటే అది చేస్తాను నేను. అక్కడనే నాది నేను ఇట్లా ఏది ఇంకేం చేసుకోమంటే అది చేసుకుంటా. నువ్వు హిందూ శబ్దం రామాయణంలో చూపెట్టండి, మహాభారతంలో చూపెట్టండి, వేదాలలో చూపెట్టండి, ఉపనిషత్తులలో చూపెట్టండి, ఎక్కడన్నా చూపెట్టండి. అంటే అది హిందుత్వానికి సంబంధం లేదు. అది ఆర్యులకు చెందినటువంటి వివక్షను పెంచి పోషించేంటి. ఆర్యుడు పైన ఉండాలి, ఆర్యుడు అంటేనే గొప్పవాడు, ఆర్యుడు, ఆర్యా అని రాస్తాం లెటర్ రాస్తే, అయ్యా అని రాస్తాం. సో ఆ ఆ యొక్క ఆర్యులకు సంబంధించింది అది కంప్లీట్ చెత్త. అది అది హిందుత్వానికి ఎలాంటి సంబంధం లేదు. అది విదేశం నుంచి, మా యొక్క చలి ప్రాంతాల నుంచి, పర్షియా ప్రాంతం నుంచి వచ్చింది అది భారతదేశంకి, ఇరాను ఆ పై భాగాలు. ఓకే, ఏమంటున్నారు బ్రదర్? టీడీపీ వీడియో అంటే అది ముమ్మాటికి యాక్సిడెంట్ అని అఫీషియల్ వెబ్సైట్ నుంచి స్క్రిప్ట్ ఇస్తే రాజ్ అది రాజేష్ అయినా సరే ఇంకోరైనా సరే, ఇప్పుడు ఆయన ఉన్నాడు విజయప్రసాద్ పాస్టర్, ఏంది ఆయన ఫస్ట్ లో బాగా గట్టి కొట్లాయిండు, ఇప్పుడు కామైండు. ఎందుకయ్యిండు? నాకున్న సమాచారం ఏంది అంటే ఆయనకు కూడా బెదిరిస్తున్నారు, ఆయన ఆర్థిక మూలాలు దెబ్బ కొడతారు, ఆయనకున్న వ్యాపారాలు, ఆ యొక్క ఏ పాస్టర్ యాక్టివిటీస్ మొత్తం తీసేస్తామని బెదిరిస్తున్నారంట ఆ పోలీసు వాళ్ళు వాళ్ళంతా. సో కాబట్టి ఇది అబ్యూజింగ్, అందరి కళ్ళ ముందట అబ్యూజ్ సిస్టమ్స్ ని అబ్యూజ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యులు, ఇది కుటుంబ సమస్య కాదు, ఇది ఇది వాళ్ళ యొక్క ప్రవీణ్ పగడాల బ్రదర్ సంబంధించిన సమస్య కాదు ఇది. It's no longer their particular యొక్క ఫ్యామిలీ ఇష్యూ, ఇది ఫ్యామిలీ ఇష్యూ కాదు ఇది. వాళ్ళకి నష్టం జరిగింది, కానీ ఇది ఈ నష్టం ఎవరికైనా జరగవచ్చు. ఇది ఇది ప్రజా సమస్య, ఇది సొసైటీ సమస్య. మా బాధ అంతా ప్రవీణ్ పగడాల చనిపోయిన ఆయన రాడు, మనకు తెలుసు, ఆయన ఆత్మశాంతి కావాలని కోరుకుంటాం. కానీ అట్లాంటి ఇంకెవరికి కావద్దు అనేదే మన బాధ ఇప్పుడు కదా. ఆ యొక్క పిల్లలకి తండ్రి లేని బాధని, ఆ క్షోభని ఇంకెంతమంది పిల్లలకి ఆ క్షోభ రా రావద్దు అనేదే మా బాధ. కాబట్టి it's no longer.